నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా కూటమి ప్రభుత్వం ప్రతి అడుగు వేస్తోందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. శుక్రవారం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా స్త్రీ శక్తి పథకం అమల్లో భాగంగా తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం ఆర్టీసీ కాంప్లెక్స్ లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాన్ని మంత్రి కందుల దుర్గేష్ స్వయంగా ప్రారంభించారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు, స్థానిక ప్రజాప్రతినిధులు ఆదిరెడ్డి వాసు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, బత్తుల బలరామకృష్ణ, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తదితరులతో కలిసి మంత్రి కందుల దుర్గేష్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉచిత బస్సులో ప్రయాణించారు. ఈ సందర్భంగా స్వయంగా టికెట్ కొనుక్కున్న మంత్రి దుర్గేష్ తోటి మహిళా ప్రయాణికులతో మాట్లాడారు. మహిళలకు ఇచ్చే తొలి జీరో ఫేర్ టికెట్ ను తన చేతుల మీదుగా అందించారు. పథకం వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. ఆద్యంతం ఆనందోత్సవాల మధ్య గడిపారు.
నెరవేర్చుకుంటూ వస్తున్నటువంటి క్రమంలో ఇవాళ స్త్రీ శక్తి అనేటువంటి కార్యక్రమాన్ని, మహిళలకు ఉచిత బస్సు అనేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పుడు గంట క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు స్త్రీ శక్తి కార్యక్రమాన్ని ఉండవల్లిలో ప్రారంభించడం అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా మహిళలు దూరాభారం వల్ల ప్రయాణాలు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఆర్థికంగా ఇబ్బందులుండి వ్యాపార కార్యక్రమాలు కానివ్వండి, ఇంట్లో జరిగేటువంటి కార్యక్రమాలు కానివ్వండి, వీటికి హాజరు కాలేకపోతున్నటువంటి పరిస్థితిని చూసి ముఖ్యమంత్రి గారు ఉచిత బస్సు అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా కేవలం మహిళలు మాత్రమే కాకుండా ట్రాన్స్జెండర్స్ కూడా భాగస్వాములు చేయటం, ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి ఆలోచన. మహిళలని ఇచ్చి ట్రాన్స్జెండర్స్ ని ఎవరు చూస్తారనేటువంటి మాట ఎంతో కాలంగా ఉంది. సమాజంలో సరైనటువంటి ఆదరణకి నోచుకోనటువంటి ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇందులో భాగస్వామి కల్పించటం, తద్వారా ప్రధానంగా పల్లె వెలుగు కానీ, అల్ట్రా పల్లె వెలుగు కానీ, ఇతరత్ర ఏవైతే ఎక్స్ప్రెస్లు కానీ ఉన్నాయో వాటన్నిటిలో కూడా రమారమి మన జిల్లాలో అయితే నూట ఎనభై ఆరు బస్సులు రమారమి యాభై ఆరు వేల కిలోమీటర్ల పైచీలకు తిరగడానికి అవకాశం కల్పించే విధంగా ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా సూపర్ లగ్జరీ నాన్ స్టాపుల్లో మాత్రం అవకాశం ఉండదు. అయితే పేద వర్గాల వారికి చాలా ప్రాంతాలకు వెళ్ళవలసి వస్తుంది కనుక వారికి ఉపయోగపడే అన్ని బస్సుల్లో కూడా వారికి అవకాశం దొరుకుతుంది. అట్లా మాట్లాడుతూ ఉన్నాయి. నిజానికి ప్రతిపక్షం అనేది ఈ రాష్ట్రంలో లేనే లేదు. ఎందువల్లంటే నిన్న జరిగినటువంటి పులివెందుల ఒంటిమిట్ట ఎన్నికలతోటి ప్రతిపక్షం అసలు ఈ రాష్ట్రంలో లేదనేటువంటి మాటే మనకి తేలిపోయింది.
వారు మా కంచుకోట్లని చెప్పుకున్నటువంటి ప్రాంతాల్లోనే కనీసం డిపాజిట్లు కూడా రానటువంటి పరిస్థితికి ఆ పార్టీ పడిపోయిందంటే ఇవాళ వారి పట్ల ప్రజలు ఎంత వ్యతిరేకతతో ఉన్నారో అర్థమవుతోంది. ఈ ప్రభుత్వం ప్రజలకు ఎందుకు నమ్మకం కలుగుతోందంటే తల్లికి వందనం లాంటి కార్యక్రమాన్ని చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎవరో ఇంట్లో ఒకరికి ఇవ్వడం కాదు, ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం అంటే అది సాహసోపేతమైన నిర్ణయం. అలా చేస్తున్నారు కనుకే ఇవాళ రాష్ట్రంలోని ఆ ప్రాంతం ఈ ప్రాంతం అని కాదు, అన్ని ప్రాంతాల్లోనూ కూడా కూటమి ప్రభుత్వం పట్ల మక్కువ చూపిస్తున్నటువంటి ప్రజానీకం రోజు రోజుకి పెరుగుతున్నారనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ స్త్రీ శక్తి కార్యక్రమాన్ని ఇవాళ మన రాజమండ్రిలో ప్రారంభించుకోవడం అనేటువంటిది ఆనందంగా ఉంది. మహిళలందరూ దీన్ని ఉపయోగించుకోవాలి, ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలనేటువంటి మాటని మరొకమారు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయ్యింది. పెన్షన్ నాలుగు వేలు చేస్తున్నాం, దివ్యాంగులకి ఆరు వేలు చేస్తున్నాం, పూర్తిగా బెడ్ రిటర్న్ అయిన వారికి పదిహేను వేలు చేస్తున్నాం. అలాగే తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సుమారు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది పిల్లలకి, ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం కూటమి ప్రభుత్వం ఇచ్చిందని ఈ రోజున గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే అన్నదాత సుఖీభవ కిందన మొదటి విడత కింద ఏడు వేలు ఇవ్వడం జరిగింది. దీపం పథకం కింద ఇప్పటికే రెండు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు అధికారికంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రజాప్రతినిధులు ఎక్కడికక్కడ స్త్రీ శక్తిని అధికారికంగా లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడెక్కడ ఎక్కడికక్కడ మహిళలు పండగ వాతావరణం కనబడతా ఉంది. ఎన్నికల ముందు మేము హామీలు ఇచ్చినప్పుడు super six Y S R Congress party వాళ్ళు కానీ చాలా మంది ఇది అమలు చేయలేరు, అమలు చేసే అవకాశాలు లేవన్నారు. కానీ మొదటి సంవత్సరంలోనే సూపర్ సిక్స్ లో ఉన్న తొంభై శాతం హామీల్ని అమలు చేసిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. ఈరోజు స్త్రీ శక్తి కింద మహిళలు, బాలికలు ఉచిత ప్రయాణాన్ని బస్సులో ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఈరోజు స్త్రీ శక్తి కింద మహిళలు, బాలికలు అందరూ కూడా ఉచితంగా బస్సు ప్రయాణాన్ని ప్రారంభించుకోబోతా ఉన్నాం. అధికారికంగా జిల్లా మంత్రులు దుర్గేష్ గారు, కలెక్టర్ గారు, తోటి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, మాజీ ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించుకోబోతా ఉన్నాం. కేవలం మహిళా సాధికారత, మహిళలకి ఊరట కలిగించాలి. వాళ్ళకి ఏదైతే ప్రయాణంలోని ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా, ఆర్థికంగా ఏ విధమైన ఇబ్బంది అనేది ఉండకుండా ఈ స్త్రీ శక్తి అనే కార్యక్రమాన్ని శ్రీకారం ప్రభుత్వం తీసుకుంది. ఆర్థిక పరమైన భారాలు ఉన్నా ఎక్కడా కూడా వెనకడుగు వేయట్లేదు. ఒక తల్లికి వందనంలోనే పదివేల కోట్లు ఈ కూటమి ప్రభుత్వం ఖర్చు పెట్టిందన్న విషయం ప్రజలు గమనించాలి. ఒక పక్కన ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలు కూడా అమలు చేసుకుంటూ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. మొన్ననే డి టు డి సుపరిపాలన తొలి అడుగు, ఇంటింటికి వెళ్ళి ఎక్కడికక్కడ ప్రజల యొక్క స్పందన తెలుసుకున్నాం. తొంభై శాతం మంది ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం పరిపాలన బాగుంది, ప్రజాప్రతినిధి పరిపాలన బాగుంది, ప్రజలకి అవసరం ఏదైతే ఉందో అవన్నీ కూడా చేస్తున్నారు. ఇచ్చిన హామీలే కాదు, ఇవ్వని హామీలు కూడా కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని ప్రజలందరూ కూడా మా దగ్గర తెలియజేస్తా ఉన్నారు. ఇది ఇది ప్రజాప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. తప్పకుండా ప్రజల్ని ఒకటే కోరుతా ఉన్నాం, మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోని ఈ రాష్ట్రాన్ని ఒక దారిలో పెడితే రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఒక తప్పు నిర్ణయం తీసుకున్నారు. ఆ తప్పు ఆ తప్పు నిర్ణయం వల్ల ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలోని వాక్స్ బ్యాచ్ తో పాటు అందరూ కూడా ఇబ్బందులు పడ్డారు. ఎవరు అతీతం కాదు. ఆ ఇబ్బందులు ఎలా ఉన్నాయో మీరు అందరూ కూడా మరవలేరు. మీరు ప్రజలు కోరుతా ఉన్నా, కూటమి ప్రభుత్వం ఆర్థిక పరమైన సమస్యలు ఉన్నా ఎక్కడా వెనకడుగు వేయకుండా ఇచ్చిన హామీలు అమలు చేస్తా ఉన్నా. మీరు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి, వెన్నంటే ఉండండి. తప్పకుండా ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఈ దేశంలో ఉన్న ఈ మిగతా ఇరవై ఎనిమిది రాష్ట్రాలతో ఈ రాష్ట్రం పోటీ పడే విధంగా కూటమి ప్రభుత్వం తీసుకెళ్తుందని తెలియచేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.